హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మరొక మంచి సేవింగ్ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. జూన్ నెల వస్తుందంటే చాలు చదువుకునే పిల్లలు ఉన్న ఇంట్లో ప్రతి తల్లిదండ్రులకు కొంచెం టెన్షన్గా కొంచెం భయంగా ఉంటుంది. ఎందుకంటే ఆ నెలలో అయ్యే ఖర్చులు ఇక ఏ నెలలోనే అవ్వవు కనుక. జూన్ నెలలోనే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ రీఓపెన్ అవుతాయి. అంటే పిల్లలు కొత్త క్లాసెస్కి వెళ్తారు. కొత్త క్లాసెస్కి వెళ్తున్నారు అని అంటే ఖర్చు ఎక్కువే కదండి. కొత్త క్లాసెస్కి కావాల్సినవన్నీ తీసుకోవాలి. నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్, ఇంకా school bags, water bottles, snack boxes ఇవన్నీ కూడా కొత్తవి తీసుకోవాలి. ఇందులో మనం తగ్గించుకోవాల్సింది ఒకటేంటంటే స్నాక్ బాక్సెస్ పాతవి బాగుంటే అవి వాడతాము, లేదు అంటే వాటిని కూడా కొనాల్సి వస్తుంది. ఈ సంవత్సరం ఎలానో గడిచిపోతుంది. ఇక రాబోయే సంవత్సరానికైనా అంటే 2026 జూన్కైనా కూడా మనం ఇప్పటి నుంచే టెన్షన్ పడకుండా మంచిగా ప్రిపేర్ అవుదాము. అది కూడా చాలా తక్కువ అమౌంట్తో, అంటే 5 రూపీస్ నుంచి 5 రూపాయలతో స్టార్ట్ చేసి మనం ఎంతవరకు పొదుపు చేయగలం అనేది మనపైన ఆధారపడి ఉంటుంది. మనం చిన్న దాంతోనే స్టార్ట్ చేద్దాము, 5 రూపాయల నుంచి స్టార్ట్ చేద్దాము. దీనికి నేను 3 మెథడ్స్ అయితే సేవింగ్ చెప్తున్నానండి. ఎలా పొదుపు చేయొచ్చు అనేది ఎవరి వీలును బట్టి వాళ్ళు ఆ పద్ధతిని పాటించండి. ఇప్పుడు ఏప్రిల్ సగంలో ఉన్నాం కనుక మనం మే నుండి స్టార్ట్ చేస్తే నెక్స్ట్ ఏప్రిల్ వరకు మనం ఈ సేవింగ్ అనేది కంటిన్యూ చేయవచ్చు. అది ఎలా అనేది వీడియోలోకి వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అదే మన సబ్స్క్రైబర్స్ అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మెథడ్ 1 ఏంటంటే 5 రూపాయలతో నెల రోజులు ఫస్ట్ పొదుపు ఎలా స్టార్ట్ చేస్తున్నాను అనేది చూసేద్దాము. వారానికి 7 రోజులు, నెలకు 4 వారాలు అంటే 30 రోజులు, సంవత్సరానికి 365 రోజులు. ఇది మనందరికీ తెలిసినదే. డే 1 నుండి డే 7 అంటే వారం రోజులు కూడా 5 రూపాయలకు 5 రూపాయలు యాడ్ చేసుకుంటూ మనం వెళ్ళాలి. మొదటి రోజు 5 రూపాయలు వేసుకుంటే తర్వాత రోజు 5కు 5 కలిపి 10, మూడవ రోజు 10కి 5 రూపాయలు కలిపి 15, అలా ఏడవ రోజు వచ్చేటప్పటికి 35 రూపాయలు అవుతుంది. ఇవన్నీ కలుపుకుంటే వారానికి మనం సేవ్ చేసింది ఎంత అండి? 140 రూపాయలు. అలానే మళ్ళీ రెండవ వారం కూడా అయితే 5 రూపాయల నుంచి స్టార్ట్ చేయండి, లేదు అని అంటే 35 రూపాయల నుంచి స్టార్ట్ చేద్దాం. అంటే రివర్స్ మెథడ్ అనమాట.
అప్పుడైనా కూడా మనకు వచ్చేది 140 రూపాయలు మాత్రమే. ఇలా మనం 4 వారాలు చేస్తాం కనుక 140 ఇంటూ 4 560 రూపాయలు. అంటే మనం ఒక నెలకు 560 రూపాయలు సేవ్ చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు సంవత్సరానికి ఎంత అవుతుంది? 560 ఇంటూ 12, 12 నెలలు కనుక 6,720 రూపాయలు అవుతుంది. మనం ఇక్కడ 5 రూపాయలతో స్టార్ట్ చేస్తేనే 6,720 రూపాయలు అవుతుంది. ఇది చాలా చిన్న అమౌంట్. 5 నుంచి 35 రూపాయలు అంటే 50 రూపాయల వరకు మనం సేవ్ చేయగలం. కనుక ఈ చిన్న అమౌంట్తో స్టార్ట్ చేయండి. మీరు కానీ మీ పిల్లల చేత కానీ స్టార్ట్ చేయించండి. సంవత్సరానికి మనకు రౌండ్ ఫిగర్ చేసుకుంటే 6,800 వస్తుంది. ఓకేనా? ఇక సెకండ్ మెథడ్ చూద్దాం. ఇక్కడ కూడా మనం 5 రూపాయలకు 5 రూపాయలు యాడ్ చేసుకుంటూ వెళ్తే 10వ రోజుకు మనకు 50 రూపాయలు అవుతుంది. ఈ 10 రోజులకు మనం దాచుకున్న అమౌంట్ మొత్తంగా ఎంత అవుతుంది? 275 రూపాయలు అవుతుంది. ఇక 11వ రోజు నుంచి మనం 5 రూపాయలు కలుపుకుంటూ వెళ్తే 20వ రోజుకు 100 రూపాయలు అవుతుంది. 11వ రోజు నుంచి 20వ రోజు వరకు మనం కలుపుకుంటే 775 రూపాయలు అవుతుంది. ఇలానే 21వ రోజు నుండి 5 రూపాయలు కలుపుకోండి. 100 రూపాయలకి 5 కలిపితే 105. ఈ 105 నుండి 30వ రోజు వరకు మనం చూసుకుంటే 150 రూపాయలు అవుతుంది. ఈ 21వ రోజు నుండి 150 రూపాయల వరకు అంటే 30 రోజు వరకు వచ్చిన డబ్బులను కలుపుకుంటే 1275 రూపాయలు అవుతుంది. నెల రోజుల్ని 3 పదులుగా విభజించాం. అంటే మనం నెలకి ఇక్కడ 30 రోజులు మాత్రమే అనుకున్నాం. కొన్ని నెలలు మనకు 31 రోజులు వస్తుంది. సంవత్సరంలో 7 నెలలు మనకు 31 రోజులు ఉంటాయి. కానీ మనం 30 రోజులే అనుకుందాం. ఆ 31వ రోజు వచ్చిన రోజుని సెలవు తీసుకుందాం. ఆ రోజు మనం ఏది అమౌంట్ వేయనవసరం లేదు. వేయాలి అనుకుంటే మరీ మంచిది. మనం ఈ నెల రోజులకు ఎంత సేవ్ చేసినట్లండి? 2,325 రూపాయలు. అంటే ఒక సంవత్సరానికి 27,900 రూపాయలు అన్నమాట. 150 రూపాయలు అన్నది చాలా చిన్న అమౌంటే. కాకపోతే ప్రతిరోజు మనం యాడ్ చేసుకుంటూ వేయాలి అని అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ మనం అనుకుంటే ఏ పనైనా చేయగలం. పొదుపు చేయాలి అనే సంకల్పంతో మీరు చేయండి, ఎంత అమౌంట్ అయినా చేయగలరు. ఇది చాలా చిన్న అమౌంటే కదా, మీరైనా చేయొచ్చు, మీ పిల్లల చేత అయినా వాళ్ళ కిడ్డీ బ్యాంక్లో వేయించవచ్చు. మనకు సంవత్సరానికి 28,000 వస్తుంది ఒక 100 రూపాయలు కలుపుకుంటే కదా. ఈ 28,000 రూపాయలు మనకు సంవత్సరానికి చాలా యూజ్ అవుతుంది. బుక్స్ మొత్తం కొనేసుకోవచ్చు, బ్యాగ్స్ అని, ఇంకా ఫస్ట్ టైం ఫీజు తక్కువగా ఉంటే అది కూడా మనం పే చేసుకోవచ్చు, ఇంకొంచెం డబ్బులు యాడ్ చేసుకొని.
ఇప్పుడు మూడవ పద్ధతి చూసేద్దాం. ఇక మేము ఎక్కువగా సేవ్ చేయలేము అని అనుకుంటే ప్రతిరోజు 30 రోజులు 5 5 5 5 రూపాయలు మనకు ఎక్కువ కాదు కదండి. మనం రోజు ఏదో ఒకటి కొంటూనే ఉంటాము, చేంజ్ అనేది వస్తూనే ఉంటుంది. 5 రూపాయలు మనం కిడ్డీ బ్యాంక్లో వేసేసుకుంటే పిల్లలకి ఇచ్చి వేయించండి. ఇది చాలా చిన్న అమౌంటే కనుక. 5 × 30 అంటే నెలకు 150 రూపాయలు మాత్రం మనం సేవ్ చేస్తున్నాం. 150 × 12 నెలలు అంటే 1800 రూపాయలు. అది చిన్న అమౌంట్ కనుక పిల్లలకి సేవ్ చేస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. డబ్బులు వాళ్ళు చూసిన తర్వాత ఇంకా ఎక్కువ సేవ్ చేయాలనే ఆశ వాళ్ళకి పెరుగుతుంది, ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. ఆ డబ్బులతోనే వాళ్ళ చేతనే ఖర్చు పెట్టించండి వాళ్ళకి కావాల్సిన వాటిని. వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డేస్ గిఫ్ట్ గానో, లేదు అని అంటే ఇంట్లో వాళ్ళ బర్త్డేస్ గిఫ్ట్స్ గానో వాటిని యూజ్ చేసుకుంటారు. 5 రూపాయలు ఇంకో 5 రూపాయలు యాడ్ చేసి 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50 ఇలా 10 రోజులు యాడ్ చేసుకోండి. మళ్ళీ 11వ రోజు నుండి 5 రూపాయలతోనే స్టార్ట్ చేసి 20వ రోజుకు మళ్ళీ 50 రూపాయలు. అలానే 21వ రోజు 5 రూపాయల నుండి 30వ రోజుకు 50 రూపాయలు. 10 రోజుల అమౌంట్ కలుపుకుంటే 275 రూపాయలు అవుతుంది కదా. ఇలా 3 ఇంటూ చేస్తే అంటే 3 పదులు చేసుకుంటే 825 రూపాయలు. సంవత్సరానికి 9,900 రూపాయలు. ఇంకొక 100 కలుపుకోండి, 10,000 అవుతుంది. ఇది కూడా చిన్న అమౌంట్ అయితే ఏమీ కాదు కదా. ఇది దీంతో కూడా మనకు బుక్స్ కొనుక్కోవచ్చు, స్కూల్ బ్యాగ్స్, పిల్లలకి కావాల్సినవన్నీ మనం జూన్ నెలలో కొనేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చే జూన్కి పిల్లలతో పాటుగా మనకు కూడా కొంచెం టెన్షన్గానే ఉంటుంది. ప్రతి నెల ఉండే ఖర్చుల కంటే జూన్ నెలలో ఉండే ఖర్చులు డబుల్ అవ్వచ్చు, త్రిబుల్ కూడా అవ్వచ్చు, చెప్పలేం కదా. పిల్లల ఫీజులు బట్టి, వాళ్ళు చదివే స్కూల్స్ని బట్టి ఎంత ఫీజెస్ అయితే ఉంటాయో మీకు ఒక అంచనా అంటూ ఉంటుంది. ఇలా జూన్ నెలలో అయ్యే ఖర్చుల గురించి టెన్షన్ పడకుండా ఇప్పటి నుంచే ఒక బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకుంటూ నేను చెప్పిన 3 మెథడ్లోని మీకు ఏ పద్ధతి నచ్చిందో, మీకు ఏ విధంగా అనుకూలంగా ఉంటుంది అనేది చూసుకొని ఆ విధంగా మీరు పొదుపును స్టార్ట్ చేసుకోండి. 5 రూపాయలతో స్టార్ట్ చేసి మనం 30,000 వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించిన మెథడ్ అయితే 28,000 వరకు మీకు 29,000 వరకు వస్తుంది కదా. దాంట్లో ఇంకొక 1000 రూపాయలు కలుపుకుంటే మనకు 30,000 అవుతుంది. ఈ 30,000 చిన్న అమౌంట్ అయితే మన మధ్యతరగతి వాళ్లకు కాదు కదండి. నెల జీతం వచ్చిన వెంటనే 1000 రూపాయలు పక్కన పెట్టుకుంటాం. కానీ మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు మన మనసు ఆ 1000 రూపాయల వైపే వెళ్తూ ఉంటుంది. పెద్ద అమౌంట్ ఎప్పుడైతే మన దగ్గర ఉందో ఇక మనకు ధీమా అనేది వచ్చేస్తుంది. అందువలననే మనం ఇప్పుడు ఈ సేవ్ చేసే అమౌంట్ని మాత్రం తీసే విధంగా కాకుండా చిన్నపిల్లలకు మట్టి డిబ్బీలు వస్తాయి చూడండి, అలాంటి వాటిలో కానీ, లేదు అని అంటే లాక్ ఉన్న డిబ్బీలు తీసుకున్నప్పుడు అది అమౌంట్ని లాక్ వేసేసుకొని ఆ లాక్ని ఎక్కడో దగ్గర పెట్టి మర్చిపోయాను అనుకోండి, లేదు అని అంటే మన దగ్గర ఉన్న డబ్బులను మనం వాడేస్తాము. మనం ఒక టార్గెట్ అనేది పెట్టుకునేటప్పుడు దాన్ని రీచ్ అవ్వటానికి చాలా ఆటంకాలు వస్తూ ఉంటాయి కదా. వాటిని మనం అధిగమించుకుంటూ మనం వెళ్తేనే మనం అనుకున్న పని చేయగలం. ఈ సంవత్సరంలో ఇప్పుడు 2024లో ఏప్రిల్ అయిపోతుంది, మే నుండి స్టార్ట్ చేయండి. మీరు ఎందుకు డబ్బులు సేవ్ చేసుకోలేరు అనేది ఒక్కసారి ఆలోచించుకొని మీకు నచ్చిన పద్ధతిని పాటించండి. 5 రూపాయలనే కాదండి, 2 రూపాయలతో కానీ 10 రూపాయలతో కానీ, ఇంకా ఎక్కువ అఫోర్డ్ చేయగలను అనుకునే వాళ్ళు 100 రూపాయలతో కానీ మీకు నచ్చిన అమౌంట్ని స్టార్ట్ చేసుకుంటూ వాటిని పెంచుకుంటూ ఒక మెథడ్ అనేది మీరు కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు అనేది తెలుస్తుంది కదా మీ బడ్జెట్ ఎంత అనేది, మీరు ఎంత ఎఫోర్డ్ చేయగలను అని తెలుస్తుంది కనుక మీరు ఎంతైతే మీరు దాచుకోగలరో మీకు ఒక అంచనా ఉంటుంది. దాన్ని బట్టి మీరు రోజుకు ఇంత అని తీస్తూ ఉంటే అది చాలా పెద్ద అమౌంట్ అవుతుంది. 5 రూపాయలతో మనం ఎంత సేవ్ చేయగలము అనేది ముందు అడిగాను కదా, చూపించాను కదా అండి. తక్కువతో స్టార్ట్ చేసుకుంటే తక్కువ అమౌంట్, ఎక్కువగా మనం సేవ్ చేసుకోగలిగితే ఎక్కువ అమౌంట్. అది మన ఎఫర్ట్ చేయడం దాన్ని బట్టి ఉంటుంది, మన జీతం బట్టి ఆధారపడి ఉంటుంది, మనకు వచ్చే ఆదాయాన్ని బట్టే కదా మనం పొదుపైన ఖర్చునైనా చేయగలం. సో అందుకనే మీకు ఈ 3 పద్ధతుల్లో ఏ పద్ధతి నచ్చింది అనేది మాత్రం నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. దానివల్ల నేను ఇంకా మంచి వీడియోస్ పెట్టడానికి నాకు స్కోప్ అయితే ఉంటుంది. మీకు ఏ పద్ధతి నచ్చింది అనేది కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ఇంకా ఎటువంటి టిప్స్ అయితే మీకు కావాలి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Bye bye.